కొన్ని అంశాల మీద వాళ్ళు ఏదో ఇక్కడ అప్పర్ హ్యాండ్ మాదే అనుకుంటున్నారు కాబట్టి దాన్ని తగ్గించాలి వాళ్ళు తగ్గేదే లే అంటున్నారు కాబట్టి మేము కూడా లే ఇప్పుడు లోకేష్ కూడా మేము కూడా తగ్గేదే లేదు మీకు తగిన కౌంటర్ ఇస్తామన్నది ఈరోజు మనకు కనిపించిన అంశం సార్ సార్ నాగబాబు కీ కామెంట్స్ హోంమంత్రి క్లారిటీ వైసీపీ నిరసనలో నాగబాబు మండలికి వచ్చిన తర్వాత మొదటిసారి ఆయన ఈరోజు మాట్లాడారు ముఖ్యమైన అంశమే మాట్లాడారు ఇంట్రెస్టింగ్ ఏమంటే ఆయన మాట్లాడడానికి ముందు మొదట లీడర్ ఆఫ్ అపోజిషన్కు నమస్కారం మంత్రులకు చైర్మన్కు నమస్కారం ఇవన్నీ కూడా చెప్పా అంటే లీడర్ ఆఫ్ అపోజిషన్ కూడా మెన్షన్ చేయడం ద్వారా మేము ప్రజాస్వామికంగా ఉండబోతున్నాము ఆయన సీనియర్ కూడా అన్నది బహుశా ఆయన చెప్పదలుచుకుని అంటున్నారు ఇంతకు ఆయన లేవనెత్తింది ఏంటంటే కేసులు ఆంధ్రప్రదేశ్ కోర్టులో చాలా విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి ఈ కేసులు చాలా భాగం ఉద్దేశపూర్వకంగా దురుద్దేశపూర్వకంగా రాజకీయ కక్షతో పెట్టినవి ఇవి ఎడతెగకుండా ఉండడం వల్ల చాలామంది చాలా కుటుంబాలే అసలు అస్థిరత్వం పాలి విచ్ఛిన్నమైపోయిన పరిస్థితులు కూడా వచ్చాయి ఒక వ్యక్తిని అన్యాయంగా కోర్టులో కేసు పెట్టి జైల్లో పెడితే అతను కోల్పోయిన కాలాన్ని ఎవరితో వెనక్కు తెచ్చిస్తారు అంటే ఇది చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి అందరికీ వర్తించవచ్చు కాబట్టి ఒకటి ఈ విషయంలో ప్రభుత్వం ఆలోచించాలి గత ప్రభుత్వం పెట్టిన ఈ తప్పుడు కేసులు రాజకీయ ప్రేరితమైన కేసులు వీటిని తగ్గించడాన్ని వీటిని గురించి పునరాలోచించాలి రెండవది పద్ధతులు లేకుండా చూడాలి అన్నది ఆయన గట్టిగా చెప్పాడు అంటే ఆయన ఉద్దేశంలో ఖచ్చితంగా చాలా ఉదాహరణలు అవి ఇవి కూడా ఉండి ఉండాలి దీని మీద హోంమంత్రి కూడా ఆలోచించాలని ఆయన హోం హోంమంత్రి అనిత లేచి ఈ అంశానికి జవాబు చెప్పారు ఆమె నాగబాబు చెప్పిన దాంతో పూర్తిగా ఏకీభవిస్తూ గత ప్రభుత్వం చాలా కక్షపూరితంగా కేసులు పెట్టారు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు కూడా కేసులు పెట్టారు అమరావతి రైతులు భూమి దానికి సంబంధించి వాళ్ళు ఆందోళన చేస్తే వాళ్ళ మీద లెక్కలేనని కేసులు పెట్టారు నా మీద కూడా ఎస్సీ అట్రాసిటీస్ కేసు పెడితే నేను ఇప్పటికి కూడా కోర్టుకు తిరుగుతూ ఉన్నాను ఈ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరి మీద కేసులు పెట్టట్లేదు అదో క్లెయిమ్ ఆమె చేశారు మేము రాజకీయ కేసులు మేమైతే పెట్టడం లేదు గత ప్రభుత్వం చేసిన వాటిని ఎలా పరిష్కరించాలి అన్నది మేము ఆలోచిస్తాము నాగబాబు చెప్పింది మంచిదే ఇలా అన్నప్పుడు మళ్ళీ ప్రతిపక్షం నుంచి మళ్ళీ బొత్స దగ్గర నుంచి కూడా మళ్ళీ బొత్స మళ్ళీ మాట్లాడారు మేమేదో మే మేం చేసాం మేం చేసాం అంటే మీరు వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది కదా పదహారు నెలలు అయింది కదా మీరు వాటి మీద చర్య తీసుకోవచ్చు కదా మా మీద దుష్ప్రచారం చేస్తున్నారు అని ఆయన మళ్ళీ అడ్డం తగలటం అడ్డం తగలటంతో మళ్ళీ సభలో ఒక ఉద్రిక్తత మళ్ళీ చైర్మన్ జోక్యం చేసుకొని కొంత ఆపడానికి ప్రయత్నం చేశారు కానీ గత ప్రభుత్వంలో పెట్టిన కేసులు అనే వాటిని బహుశా రద్దు చేయాలి ఎత్తివేయాలి అనే ఒక నిర్ణయాన్ని నాగబాబు కానీ కోరుతుండొచ్చు ఈ కర్షపూరితమైన కేసులు అంటే రాజకీయ కేసులు అయితే ఇప్పుడు రాజకీయ కేసులు లేవా అరెస్టులు అసలు లేవా అంటే మనం చెప్పలేము ఇప్పుడు పెట్టిన కేసులు కూడా కావాలి ఇప్పుడు ఉదాహరణకు వైసీపీ వాళ్ళని చూస్తే వాళ్ళు అన్ని ఘర్షపూరితమే అంటారు కదా అన్ని దర్యాప్తులు అన్నీ కూడా కానీ సభలో అసలైన అంశాలు ఇప్పుడు చర్చకు వస్తున్నట్టుగా కనిపిస్తుంది ఆ విధంగా చూస్తే ఫోకస్ ఈ షిఫ్టెడ్ టు కౌన్సిల్ అందుకనే బహుత్సా లోకేష్ కూడా దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ కూడా రావచ్చు ముందు ముందు కొద్దిరోజు ఇంతకుముందు వచ్చేవాళ్ళు వాస్తవానికి బొత్స కూడా ఏమాత్రం తగ్గలేదు ఆయన ఆయన ప్రతిసారి లేచి మరీ గట్టిగా యువతరాళ్ళు కాస్త యంగ్స్టర్సు లేకపోతే ఇంకొకటి అయినా కానీ ఏమాత్రం లేకుండా చర్చ పెట్టండి ఆయన చాలా టాక్టికల్గా వ్యూహాత్మకంగా మాట్లాడతారు కదా అవును కాదు ఖండించడం కంటే కూడా చర్చ పెట్టండి తేలిపోతుంది కదా సార్ సార్ జగన్ కార్యాచరణ ప్లాన్ రేపు అక్కడ తాడేపల్లిలో మొత్తం ఆ పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీలు ముఖ్య నాయకులు వీళ్ళందరితో ఒక చాలా విస్తృతమైన సమావేశం ఏర్పాటు చేశారు అసెంబ్లీ మొదలైన రోజు సమావేశం వేశారో అది మనకు తెలుసు అప్పుడు కొన్ని కామెంట్స్ చేశారు ఆ తర్వాత బయట ఇంకా కొన్ని స్టోరీస్ నిన్న కూడా మనం మాట్లాడినట్టుగా జగన్ అరెస్ట్ చేస్తారా భారతీయుడి వచ్చి పగ్గాలు చేపడతారా ఇట్లాంటివన్నీ ముందుకొస్తున్న ఒక పరిస్థితి ఈ ఈ సమయంలో మెడికల్ కాలేజీల మీద తాము చేసిన పోరాటం బాగా జయప్రదమైంది ఇతర వర్గాలందరూ కూడా మద్దతు తెలుపుతున్నారు అన్నది ఒక భావన వాళ్ళకు వచ్చింది రైతులకు సంబంధించిన సమస్యలు కూడా చాలా తీవ్రంగానే వస్తున్నాయి సో ఈ సమయంలో జగన్ రంగంలోకి దిగడానికి నేరుగా దీక్షలు చేయడానికి సమయం ఆసన్నమైంది ఆయన ఆ తర్వాత ఆయన సహాయకులు సలహాదారులు ఆలోచిస్తున్నారు అందుకని రేపు పెట్టే సమావేశంతో కార్యాచరణ రంగంలోకి దిగడం అన్నదానికి జరిగిపోతుంది రేపటి నుంచి గేమ్ యాక్షన్ ప్లాన్ యాక్షన్ ప్లాన్ షురు షురు అవుతుంది ఇంకా యాక్షన్ ప్లాన్తో వచ్చిన తర్వాత ఇప్పుడు ఇది వరకు ఏదో సత్యనపల్లికో లేదా పల్నాడుకో రెండు మూడు చోట్లకు పోతేనే మదనపల్లికో పోతేనే చాలా దుమారం వచ్చింది కదా ఇప్పుడు ఇంకా నేరుగా జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అభద్రత లేకపోతే వీటన్నిటితో ప్రతి చోటికి పోయి ఆయనే దీక్ష అది కూడా మెడికల్ పీపీపీల మీదనే దీక్ష ప్రారంభించాలి దానిలో స్వయంగా తను పాల్గొనాలి అంటే పదహారు నెలలు అయింది కాబట్టి ఇప్పటివరకు సమయం ఇచ్చాము ఇప్పుడు పరిష్కారం కాని వాటి మీద మనం ఇప్పుడు ఆందోళన చేయొచ్చు ప్రజలు హర్షిస్తారు రెండోది ఒకవేళ వస్తే రేపు స్థానిక ఎన్నికలకు కూడా సన్నాహంగా కూడా ఇది ఉండవచ్చు ఆలోచన కావచ్చు సో రేపు మనం బహుశా మాట్లాడే సమయానికి రేపు సాయంత్రానికి వైసీపీ యాక్షన్ ప్లాన్తో ముందుకు వచ్చేటట్టుగా కనిపిస్తుంది ఇంకా కార్యాచరణలోకి వెళ్ళటము ఆందోళనలు వీలైతే కొన్ని అంశాల మీద ఇతర పార్టీలు ఏమైనా కలిసి వస్తాయేమో కలుపుకోవడానికి ప్రయత్నిద్దామని కూడా ఉన్నట్టుంది అయితే బీజేపీతోనే ఉన్నారు కాబట్టి వామపక్షాలు కలిసి వచ్చే అవకాశం పెద్దగా ఉండదు బీజేపీనే విమర్శించట్లేదు అటు కాంగ్రెస్ షర్మిల నాయకత్వంలో వాళ్ళు కలిసి రావడం పెద్దగా జరగదు కాబట్టి వ్యక్తులుగా సంస్థలుగా వస్తారా లేదా వైసీపీ ఆలోచనల్లో రాజకీయ భాషణలో ఏమైనా మార్పు వస్తుందా రేపు జగన్ చెప్పేదాన్ని బట్టి మనం చూడాల్సి ఉంది సార్ సార్ జీఎస్టీకి బాబు జగన్ భజనలో వింత ఇదే ఇప్పుడు భజన మటుకు కామన్ వీళ్ళిద్దరి మధ్య అన్ని విషయాల మీద వీళ్ళు పోటాడుకుంటారు కానీ కేంద్ర ప్రభుత్వాన్ని నరేంద్ర మోదీ నిర్ణయాలు అవే అబ్బో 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 అంటే అబ్బో అబ్బో అని